Hello friends, welcome to Flavors on Farm. పొడుగైన జుట్టు ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. పొడుగు జుట్టేమో కానీ ఉన్న జుట్టు ఊడకుండా తొందరగా తెల్లబడకుండా ఉంటే చాలు అనుకుంటున్నారు. మరి మేం చేసే ఈ హెయిర్ ఆయిల్ ఎంత న్యాచురల్గా చేస్తున్నామో చూడండి. మేము ఇప్పటికే చేస్తున్నాము, చేస్తున్నాం కూడా. చాలామంది వాడిన వాళ్ళు కూడా మంచి రివ్యూ ఇచ్చారు. దీనికోసం అయితే మేము భృంగరాజ్ మొక్కలను అయితే ఇలా కలెక్ట్ చేస్తామండి. చక్కగా అన్నిటినీ నీట్గా శుభ్రం చేసి మంచిగా వాటి వాటర్ అంతా డ్రైన్ అయిపోయేదాకా ఉంచి తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము. చూసారా, అన్నీ కూడా ప్రతిదీ కరివేపాకు దగ్గర నుంచి మొత్తం కూడా మేము నీట్గా క్లీన్ చేసుకున్నాము. ఆమ్లాల్ని మేమైతే డ్రై చేసి పెట్టుకొని వాటిని కూడా క్లీన్ చేసి ప్రాసెస్ చేసే ముందు రెడీ చేసుకుంటాము. ఈ బాటిల్స్ అన్నీ ఫిల్ అవ్వాలండి. ఇవన్నీ కూడా ఆర్డర్స్ అనమాట. అంత మంచిగా అయితే మాకు రివ్యూ ఉంది అనమాట. వాడిన వాళ్ళందరూ చక్కగా హ్యాపీగా ఫీల్ అయితేనే కదండి ఇంకా ముందుకెళ్ళేది. ఇంకా అలాగే మేము ఇంకా సక్సెస్గా అంటే చేసే ప్రతి పని కూడా మనం పర్ఫెక్ట్గా చేస్తే తప్పకుండా రీచ్ అవుతామండి సక్సెస్ని. అందుకని చెప్పి చేసే ఈ హెయిర్ ఆయిల్ చక్కగా అంటే ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఏమీ కొరత లేకుండా చక్కగా అన్నీ యూజ్ చేసి చేస్తున్నాము. అన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్సే అనమాట. చూడండి, మందారం ఆకులు అలాగే పూలు కూడా వేయచ్చు. ఆకుల కంటే కూడా మనము పువ్వులు వంటరెక్క పూలను వేస్తే చాలా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఈ వేస్తున్న నూనె కూడా మేము గానుగ నుంచి పట్టించి తీసుకొచ్చిందేనండి. దీంట్లో వేస్తున్న రెండు రకాల నూనెలు ఏంటో కూడా ఇంతకుముందు నేను మీకు ఫుల్ వీడియో చేశాను, దాంట్లో చూడండి. అన్నీ కూడా క్లియర్గా ఏమేమి వేశానో మీకు పేర్లతో సహా పెట్టానన్నమాట. అయితే ఈ ప్రాసెస్ని ఎక్కువ మొత్తంలో మేము చేస్తాం కాబట్టి మా దగ్గర అన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయన్నమాట. సో చూడండి, ఇవైతే మాత్రం ఆమ్లాలు చక్కగా మేము ఒకేసారి చెట్లను తీసుకొని డ్రై చేసి పెట్టుకున్నాం. ఆ వీడియో కూడా నేను పెట్టాను. సో ప్రతిదీ కూడా మీ కళ్ళ ముందే, అంటే నేను చేస్తున్న ఈ హెయిర్ ఆయిల్ ప్రాసెస్ ఎక్కడ కూడా బయట నుంచి అంటే తీసుకొచ్చినవి కాకుండా ఎక్కువగా మేమే ప్రిపేర్ చేసినవేనండి. సో చూడండి, ఈ ఆయిల్ అనేది చాలా ప్రాసెస్ అనమాట. నెమ్మదిగా స్లోగా అయితే ఇవన్నీ కూడా ఫ్రై అవ్వాలి. సో ఈ ప్రాసెస్ అయితే ఇలా ఫ్రై అయిన తర్వాత మేమైతే బాటిల్స్లో నింపుకుంటామన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు కూడా కావాలి అనుకుంటే కింద వాట్సాప్ నెంబర్కి మీరైతే తప్పకుండా వాట్సాప్ చేయండి. కాల్స్ చేయకుండా వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. నేనైతే మాత్రము కమెంట్స్ చేసిన వాళ్ళల్లో తప్పకుండా ఒక ఇద్దరినైతే మళ్ళీ సెలెక్ట్ చేసి నేను ఆయిల్ పంపిస్తాను. సో చూడండి, ఫైనల్గా అయితే ఆయిల్ లుక్ ఇలా ఉందన్నమాట. కలర్ ఎంతగా చేంజ్ అయిందో చూడండి. ఇవన్నీ కూడా న్యాచురల్ హెర్బ్స్ వల్ల వచ్చిన కలర్ అనమాట. అవన్నీ కూడా బాగా దీంట్లో ఒక్క రోజులో అవ్వదండి ఈ oil process, two three days అయితే పడుతుంది. సో ఇది రెండో మూడో రోజు తర్వాత మీకు అయితే బాటిల్స్ నింపుతున్నాను. ఈ బాటిల్స్ కూడా ప్రతిదీ మాకు పావు కేజీ అలాగే వంద గ్రాములు, యాభై గ్రాములు మూడు బాటిల్స్ మన దగ్గర ఉన్నాయన్నమాట.
ఎవరికి క్వాంటిటీ అంటే ఒక్కొక్కళ్ళు హాఫ్ కేజీ కూడా చెప్తారనమాట. సో మేమైతే మాత్రము హాఫ్ కేజీ కాకుండా పావు కేజీ బాటిల్స్ వంద గ్రాములు, యాభై గ్రాములు అన్నీ కూడా మా దగ్గర ఉంటాయి. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే తప్పకుండా అయితే కింద వాట్సాప్ చేయండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవన్నమాట. అన్నీ కూడా న్యాచురల్గా యూజ్ చేసినవి. ఎవరైనా చూపిస్తారా చెప్పండి ఏమేమి యూజ్ చేశారో? మేము మేమైతే చూపిస్తున్నాము, ఎందుకంటే దీంట్లో అసలు కల్తీ అనేది ఇంకొక సీక్రెట్ అనేది ఉండదు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.